ఇది సార్ స్టార్ట్. నాకు ఒక రెండు బాధ్యతలు ఉన్నాయి. మీరు ఏం చేద్దాం అనుకున్నారు మళ్ళీ చేద్దరు నాకు. ఇది పూరి సార్ శ్రీనివాసరావు గారు, అమ్మా నాగమణి గారు, ఇది పూరి రండి, పూరి జగన్నాథ స్వామి యొక్క టూత్ బ్రష్. మన గుళ్ళో శటగోపం పెడతారే అట్లా ఇది అక్కడ బ్లెస్సింగ్ స్టిక్. దేవుడు ఉన్నాడని మనం నమ్ముతాం. ఆ దేవుడు పలు రూపాలను నమ్ముతాం. రాత్రి అక్బర్ అనే ఆయన ఆటో డ్రైవర్ నన్ను తీసుకొచ్చాడు. స్వామి దేవుడికి బోల్డు పేర్లు ఉన్నాయి, నిజమే కదా, బహురూపి బహునామాలు కలిగిన వాడు దేవుడు. కాబట్టి మనం విశ్వాసంతో జీవిస్తున్న వారు ఒక్కొక్కళ్ళు ఒక్కో పేరుతో పిలవచ్చు, తప్పేం లేదు. కానీ ఆ విశ్వాసం ఇంకొక విశ్వాసాన్ని దెబ్బతీసే విశ్వాసం కాకుండా ఉంటే లోకంలో ఎటువంటి ఇబ్బందులు కలగవు. అదే నేను కోరుకునేది, నేను చెప్పేది కూడా. మీరు నా మతం కాకపోయినా మీరు నాకు అమ్మ ఎలా అయ్యారు? దృష్టి వలన అయ్యారు. యథా దృష్టి తదా సృష్టి. నేను మీకు వచ్చే కార్లో చెప్పానుగా,
బోరుగా ఉందా?
when you see a young girl has a daughter,
ఎవరికి ఆకలేదు?
everything peaceful. But when you see a young girl as a matter, everything pieces.
5 minutes.
కదా కదా. అందుకని దృష్టి బాగుండాలి. దృష్టి బాగుంటే సృష్టి బాగుంటుంది. అందువల్ల వీళ్ళందరికీ ఈ జగన్నాథుడి యొక్క బ్లెస్సింగ్స్ ఇద్దాం. ఇది పూరి జగన్నాథ వారితో మొదలు పెడతాం. ఇది బృందావనం కృష్ణుడి యొక్క ప్రసాదం. ఇది చేతికి రాస్తాము. ఇది వాసన చూసి ఆస్వాదించి పట్టుకురావాలి. ఈ పని మీరు చేయండి అందరికీ. నేను ఈ బ్లెస్సింగ్ పని నేను చేస్తాను. అందరూ ఒకసారి గోవిందా గోవిందా గోవిందా. జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కీ, బృందావన బిహారీ లాల్ కీ జై. శ్రీరామ్. జై శ్రీరామ్. సంతోషం. రైట్ సార్, అమ్మ ఇక్కడి నుంచి నేను ఎక్కడి నుంచి ఉంటే బాగుంటుంది? శ్రీనివాసరావు గారు, నేను ఇక్కడ నుంచి ఉంటాను, ఇలా వెళ్ళిపోతాను. అటు నుంచేనా? అదే correct.
Sir మీరు బయట ఉండండి మళ్ళీ కాసేపు.
Right with my mother.
ఓ Kaushik బయటికి వెళ్ళాను.
ఇక్కడ సన్, ఇక్కడ గన్. అమ్మా రండి, రైట్, ఒక్కొక్కరు రండి, రండి ఒక్కొక్కరు. రైట్. అవ్వ, మా డాన్సింగ్ అవ్వ, అవ్వ కమింగ్ ఫర్ బువ్వ. రైట్ సార్, రూల్ ఏంటంటే ముందు అన్నం పెట్టకూడదు, ఏమనుకోకండి. ఏదో ఒకటి పెడితే అంటే మీకు అన్నం ఎక్కువ కాబట్టి ఫస్ట్ పెడతాం, సంథింగ్ ఫస్ట్ సార్. రైట్, గోవింద్ గోవింద్, రైట్. అవ్వ ఉండు. ఆహా, తిరుపతమ్మ మా అమ్మ, నేను తిరుపతి నుంచి వచ్చాను. రైట్ సార్, నాకు నచ్చుతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను దృష్టిలో పెట్టుకుంటాను. It's my home. అనాథలకు ఆలయం. మనంతా అనాథలమే. అక్షరాణం అకారోస్తు.
తను మంగల్ మహారాష్ట్ర BA educated.
ఆహాహా. అయ్యో అయ్యో, కొంచెం అయినా మళ్ళీ వెళ్దాం.
అందరికీ రానోళ్ళకి అందిస్తుంది సేవ చేస్తుంది.
ఓ
రెండు పల్లెలు తిరుగుతుందంటే కాళ్ళు లేని వాళ్ళు, నడలేని వాళ్ళు ఉంటారా, వాళ్ళకి సేవ అందిస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఓహో, పోలే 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 బాబు, కంగారు పడకండి.
ఇక్కడ ఎవరికి చేతనైన పని
బాగుంది బాగుంది.
రంజిత్,
గోపి గారు, వీళ్ళ ముఖాలు తీయండి పాపం, అమాయకులు, అజ్ఞానులు.
అమ్మా వాసన చూడు, ఈ చేయి పట్టుకో. ఇదే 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 ఇదే.
లేకపోతే ఒక పని చేయండి సార్, బెస్ట్ ఐడియా, జపకి రాసేయండి, జపకి రాసేయండి బెస్ట్.
నేను రాసుకుంటూ వెళ్ళిపోతాను.
వాళ్ళు అమాయకులు కదా. అమ్మో శుభాకాంక్షలు చెప్పింది నాకు. ఓహో గోదావరి.
పోరా ఇటు పో, ఇటు పో, అదిగో వాళ్ళమ్మ.
అయ్యో సార్, టీచర్ అండి సార్.
వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు ఏ ఊరండి, ఏ జిల్లా అండి?
ఆహా, సరిపోద్దా? అయినా మళ్ళీ కదా, అదే పాడేస్తారేమో పాపం.
థర్డ్ టైం రోజులు 3 సార్లు భోజనం,
పాపం చెప్పారు.
మధ్యాహ్నం ఒకటి.
ఆహా.
దామ్మా.
అది బెస్ట్ సార్. బాగుంది. మళ్ళీ పెట్టారు.
సాంబారు.
కలపమన్నారు.
మాధవి బయట కూర్చోండి. మాధవి బయటకు వెళ్ళండి.
మంచిది.
నాకు అతి ఇష్టమైన పని సార్ ఇది.
మంచిది.
పెరుగు పెరుగండి
నాకు చాలా ఇష్టం. గోపి గారు,
రెండు నువ్వే కానిచ్చాలి మీరు.
శ్రీనివాసరావు గారితో చెప్తున్నాను, అన్నం శ్రీనివాసరావు గారితో కలిసి అన్నం పంచుతున్నాను. నాకు ఇష్టమైన పని సార్ వడ్డించడం. నాకు ఇష్టమైన పని అంటే నేను వడ్డించేప్పుడు ఇలా అన్నం వడ్డిస్తాను, లేకపోతే తిట్లు వడ్డిస్తాను.
దామ్మా.
అది కాదు, అనుమానం లేదు, నేను చాలా సంతోషంగా.
వాసన చూసుకో.
పెడతా లేదా అమ్మ.
కొంచెం ఇట్లా చూడు. అమ్మా ఉండమ్మా, ఆగు. జై బోలో కృష్ణ భగవాన్ కి జై, బోలో రాధా కృష్ణ భగవాన్ కి జై, బోలో సీతారామచంద్ర స్వామికి జై, బోలో గణేష్ భగవాన్ కి.
బోలా శంకర్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, Radha Manohar Das గారికి, అన్నం శ్రీనివాస్ గారికి.
జై.
వేణుగోపాల్ గారా?
ఇది సామాన్యం కాదు, సామాన్యం చేయలేరు. మాన్యులు మహాత్ములే ఈ పని చేయగలరు.
నడు రండి, వేసిండుగా, నడు.
అయిందా?
రండి, ఈ వాసన చూసుకో. వద్దు బాబు. ఇటు చూసుకో. కృష్ణ భగవానికి, కృష్ణ పరమాత్ముడిది ఇది ఆశీర్వచనం మీకు. అది జగన్నాథుడి ఆశీర్వచనం. అయ్యా మంచిది, మీరంతా మంచిగా ఉండాలని, మీకు ముక్తి లభించాలి, మంచిగా ఉండాలి, మీరు మళ్ళీ మళ్ళీ జన్మ మంచిగా రావాలి. మహాతల్లులు
అంటే ఎలాంటివా? ఏదో చాలా చోట్ల నెల్లూరు జిల్లాలో వెళ్ళేవాడిని బాగా. అక్కడ ఒక మహాత్ముడు ఉంటాడు మీలాగే. కానీ మీతో పోల్చడం కుదరని పరిస్థితి. ఆ పిల్లలే ప్రధానంగా చేశారు. ఇంతమంది లేరు, ఇన్ని రకాలు లేవు. ఉన్నాయి కొంతమంది వాళ్ళు మీలాంటి హృదయం కలిగిన వాళ్ళు. హృదయం. అబ్బబ్బబ్బబ్బ.
అన్నదాత, అన్నదాత, అన్నదాత.
గోపిక దగ్గర ఇంకో విచిత్రం చెప్పనా? ఇవాళ అన్నం తినని రోజు ఏకాదశి. అన్నం వారితో కలిసి ఇంతమందికి అన్నం వడ్డిస్తున్నాం. నేను ఇప్పటికి మూడో రోజు అన్నం చూడటం. 3 రోజులు అయింది అన్నం తీసుకుని. ఇవాళ అన్నం పెడుతున్నారు, భగవంతుడు సంతోషపడతాడు. నాకు మహాసంబరం అండి బాబు పెట్టడం. ఎందుకంటే ప్రపంచంలో.